మీకు దేవుడు వాగ్దానాలు ఎన్నెన్నో చేశాడు. మీరు దేవుని యొద్ద పొందుకున్నారు. పొందుకున్న వాగ్దానం యొక్క ఫలం మీరు చూశారో లేదో. అయితే ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, ఆ పన్నెండో అధ్యాయం రెండవ వచనం చివరిలో నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూడండి, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నిన్ను దూషించే వారిని నేను శపిస్తాను. అంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఆశీర్వాదంగానే ఉండాలి. ఒకవేళ ఎవరైనా నిన్ను దూషిస్తే, శపిస్తే నువ్వు తిరిగి ఆ పని చేయకూడదు. కీడుకు ప్రతి కీడు చేయకూడదని దేవుని వాక్యం అంటుంది. అందుకనే పేతురు పత్రికలో మీరు ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి, అంతే తప్ప కీడుని మీ నోట ఉచ్చరించొద్దు. కీడుకు ప్రతిగా మే మేలు చెయ్యండి, అంతేగాని కీడుకు ప్రతి కీడు చెయ్యొద్దు అని దేవుని లేఖ లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుని బిడ్డలారా, మన మాట ఆశీర్వాదంగానే ఉండాలి. నోరు విప్పితే ఆశీర్వాదం పలకాలి, దీవెన పలకాలి. ఒకవేళ కఠినమైన మాటలు ఎవరు కోపం పుట్టించారు ఆ టైంలో ఎవరైనా ఎవరైనా మనల్ని రేపి మనతో వ్యాజ్యమాడాలని చూస్తే అప్పుడు కూడా ఆ కోపంలో కూడా ఆశీర్వాదాలు కనుక మనం విడుదల చేయగలిగితే తప్పకుండా ఒకవేళ ఆ మనం పలికిన దీవెనకు వాళ్ళు అర్హులైతే వాళ్ళకి వెళ్తుంది, లేకపోతే ఆ దీవెన మనతోనే ఉంటుంది. మొత్తం మీద ఆశీర్వాదం పలకడం మనం నేర్చుకోవాలి. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితిలోనైనా ఎవరిని శపించే పని లేదు, దీవించండి. ఆ దీవెన మీ తల మీద కూడా ఉంటుంది, మీ పిల్లల మీద ఉంటుంది. మీ పిల్లలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి. మీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి. మీ గృహము ఆశీర్వదించబడిన ఇల్లుగా ఉండాలి. మీ వాహనాలు కానీ, మీ చేతి పని కానీ ప్రతీది ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి శపితమైనది ఏది, లోక సంబంధమైనది ఏది, ఆ అపవిత్రతకు సంబంధమైనది ఏది మన దగ్గర ఉండటానికి వీల్లేదు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఆయనకు తగినట్టుగా మనం నడుచుకోవాలి. నీవు ఆశీర్వాదంగా ఉందువు. ఒకవేళ ఎవరైనా నీ మీద దాడి చేస్తే ఆ పని నేను చూసుకుంటాను, నీ శత్రువుల భరతం నేను పడతాను తప్ప నువ్వు మాత్రం వారిని దీవించాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారు? మీ శత్రువులను ప్రేమించుడు కానీ వారిని శపించొద్దని చెప్పి, వారి మీద పగ తీర్చుకోవద్దు. పగ తీర్చుకున్నట్టు నా పని. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ప్రభువుకి అప్పగించి వారిని దీవించండి మనసారా. ఎందుకంటే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం మీకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారని భావిస్తున్నారో వాళ్ళు చూడాలి, వారికి మీరు ఆశీర్వాదకరంగా ఉండాలి. మీ క్రియలు, మీ తలంపులు, మీ ఆలోచన, సమస్త నడక పడక అన్నీ ఆశీర్వాదకరంగానే ఉండాలి. ఏది శపితమైనది, అపవిత్రమైనది, సాతాను సంబంధమైనది ఏది మన ఇంట వంట ఉండకోకుండా జాగ్రత్త పడితే తప్పకుండా చూడండి, ఆనాడు జక్క ఇంటికి యేసుప్రభు వచ్చాక, ప్రభువా నేను ఎవరెవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను అదంతా తిరిగి ఇచ్చేస్తానని చెప్పాడు. చెప్పగానే దేవుడు ఏమన్నారు? ఇదిగో ఈ ఇంటికి నే ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉన్నది, ఇతడును అబ్రహాము కుమారుడే. అబ్రహాము కుమారుడు అంటే ఆశీర్వదించబడిన వాడు, విశ్వాస సంబంధంతో అంటుకట్టబడ్డవాడు, విశ్వాసంలో అంటుకట్టబడ్డవాడు. అంటే ఇంట్లో ఉన్న దుర్మార్గతను వెళ్ళగొట్టేశాడు. యేసుప్రభు రాకముందు అతని ఇంట్లో ఏవేవో ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత ఇంట్లో ఉన్న దుర్మార్గత, అపవిత్రమైనది, తనది కానిది ఏదైతే ఉందో అంతా పంపించేశాడు. ఈరోజు మనం ఆశీర్వాదంగానే ఉండాలి. మీరు ఆశీర్వాదంగానే ఉండాలి. శపితమైనది ఏ వస్తువు కానీ, మీది కానిది ఏది కూడా మీ ఇంట్లో వండుకోకుండా మీకు దేవుడు ఇచ్చిన దాంతో మీరు తృప్తి పడండి. దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో మీ ఆశీర్వాదాన్ని నింపి ప్రతి ఒక్కరిని ఆశీర్వాద సూచనగా, ఆశీర్వాదాలకి హేతువుగా చేయండి, దీవెనకరంగా చేయండి. ప్రతి శాపాన్ని కొట్టివేయండి నాయనా. అన్ని విధాలుగా ఆశీర్వదించి గొప్ప చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.